హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే చక్కెర పొంగల్ ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ చక్కెర పొంగల్ టేస్ట్ అయితే సేమ్ మనకి గుడిలో పెట్టే చక్కెర పొంగల్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకుని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి బియ్యం వేసేసుకోవాలి. ఈ బియ్యాన్ని నానబెట్టని అవసరం లేదు, జస్ట్ కడిగేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసరపప్పు కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని ఈ పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. పెసరపప్పు పావు కప్పు తీసుకుంటే బియ్యం ముప్పావు కప్పు తీసుకున్నాం కదా, రెండు కలిపి ఒక కప్పు అయింది కాబట్టి ఒక కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ వేసుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుని 2 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ఇలా కాస్త కరిగిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుండి 15 జీడిపప్పులు వేసేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా ఈ జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ వేసుకుని ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఇవి పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకుని తక్కువ వాటర్ వేసుకుని బెల్లం పంచదార కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం పంచదార కరిగేలోపు కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఈ కుక్కర్ మూత తీసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని పెసరపప్పు అన్నం కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు అన్నం కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం పంచదార కరిగిన వాటర్ మొత్తాన్ని కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ బెల్లం పంచదార వాటర్ పాకమేమీ రానవసరం లేదు, జస్ట్ ఇలా కరిగితే సరిపోతుంది. ఈ బెల్లంలో రాళ్ళున్నా డస్ట్ ఉన్నా సరే ఇలా ఫిల్టర్ చేసుకోవడానికి ఇలా కరగబెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా ఈ బెల్లం పంచదార వాటర్ ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టేసుకుని ఈ బెల్లం పంచదార వాటర్ ఈ పెసరపప్పు అన్నానికి బాగా పట్టే విధంగా ఈ పెసరపప్పు అన్నం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఈ బెల్లం వాటర్లో ఈ పెసరపప్పు అన్నం ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న పచ్చకర్పూరం ముక్కను తీసుకుని ఇలా పౌడర్లా చేసుకుని ఈ పచ్చకర్పూరం పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ పచ్చకర్పూరం పౌడర్ వేయడం వల్ల ఈ చక్కెర పొంగల్కి చాలా మంచి ఫ్లేవరు, టేస్ట్ వస్తుంది. సేమ్ మనకి గుడిలో పెట్టే చక్కెర పొంగల్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా చక్కెర పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty, quick and easy recipes కోసం Appu Specials subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.